ఈ బాల్ కొనే వీడియో రాత్రి తీసిందండి. నేను ఈ రాత్రి అప్లోడ్ చేయలేకపోతే రేపు పొద్దున్నే చేస్తానండి. ఎందుకంటే ఇంటికి వెళ్ళాక సెలవుడు పట్టాలి కదా. ముందుగా నేను ఈ బాళ్ళు, అరటిగెల, స్వీటు, ఆకు వక్క, పసుపు కుంకుమ అయితే కొనుక్కెళ్తా సెంటర్కి వచ్చామండి. వాటితో పాటుగా మగపిల్లలకైతే ఈ బాళ్ళు అండి మేము సెలవులతో పాటుగా పంచుతాము. ఆడపిల్లలకైతే బొమ్మలు పంచుతామండి. మరి మీ ఊర్లో ఎలా పంచుతారో నాకు కామెంట్ చేయండి. ఇంటికి వెళ్ళాక సెలవుడు అయితే పడతాం చూపిస్తానండి. ఈ బాళ్ళు, అవి పంచదార, ఈ బాల్లో ముప్పై ఆరు ఉంటాయి అంట. అవి పంచదార, ఒక్క పిండి నేను ఆమె కేకేసుకొస్తానే, పాటమ్మని కేకేసుకొస్తాను వెళ్ళి. ఇది బియ్యం పిండి రెండు.
అవి అవతలేమో కొబ్బరి ముక్కలు.
సలుడికి సిద్ధం చేస్తాకి నేను వెళ్ళి ఆమె కేకేసుకొస్తాను. చలువుల్లో కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి నెయ్యిలోను. నెయ్యి వేసుకున్నా. ఇది నైట్ పూట తీసే వీడియో అండి. సలుడు ఆడతాకైతే రెడీ చేస్తున్నాను. సలుడు పట్టాలన్నాను కదండి, సలుడు అయితే పడుతున్నామండి. నాకు రాదు, అక్క అవుతుంది, ఆమెనైతే పిలిపించి పట్టిస్తున్నాం. సలువుడు మట్టుకు ఆమె చాలా బాగా పడుద్దండి. ఎవరికి పట్టాలన్నా ఎవరు పట్టించుకున్నా ఆమెనే పిలిపించుకుని పట్టిస్తారు. సలువుడి అంత బాగా పడుద్ది. ముందుగా పానకం అయితే పట్టేసిందండి. నేను జీడిపప్పుని, గసగసాలని, కొబ్బరి ముక్కల్ని నెయ్యిలో వేపుకున్నానండి. ఏపైతే అందులో పోసేసాను. యాలకులు, పంచదార మెత్తగా మిక్సీ పట్టాను. ఆ పొడి కూడా అందులో వేస్తే సలుడి భలే స్మెల్ వచ్చేస్తుందండి. ఆ స్మెల్కే సలుడి బాగుంటుందంట. అన్నీ పోసి కలిపేసాక ఇప్పుడు పిండి అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటున్నానండి. ఒకసారి పోసేయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటే చక్కగా సాఫ్ట్గా వస్తుంది సలుడి.
ఇదిగో.
పప్పు తింటావా? వేడి వేడి.
పట్టుకుంటున్నాడా ఉద్దలుగాడు?
ఆ? చేతులు ఎడుతున్నాడు, చేతులు ఎడుతున్నాడు.
ఏడు ఏడకి వెళ్ళాడు? బుజ్జి పెట్టాడు.
ఏమో ఎక్కడ.
ఇదిగో వేణు. రవ్వ బజ్జీలు. పప్పుసారు కాసానండి నేను ఈరోజు మా ఇంటికాడ. మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా పలావులు గట్ట మాకు ఈరోజు అక్కడ భోజనాలు ఉంటాయి కదా, అందుకని నేనైతే పప్పుసారు కాసాను. మా అమ్మాయి వెళ్ళిపోతుందంటే నాకు చాలా బాధగా ఉందండి. మా పెద్ద ఈపురాలు గారండి, అన్నం తినమ్మా అంటే నేను తర్వాత తింటాలే అమ్మ నువ్వు తిను అంటుంది. నేను ఇప్పుడు వరకు పనులన్నీ చేసుకున్నా, నాకు కొంచెం ఆకలిగా ఉందని నేనైతే అన్నం తింటున్నానండి. మా ఏపురాలు తర్వాత తింటదంట. ఈరోజు పొద్దున్నుండి మా ఆయన గారే కాసాడండి గేదెల్ని. మధ్యాహ్నం అన్నం తింటాకు వచ్చాక మా అమ్మాయి వెళ్ళాక ఇంకా అప్పుడు రెండో పూట వచ్చామండి గేదెల కాడకు. మళ్ళీ నేను ఈ రెండో పూటే వచ్చాను, పొద్దున్నే లేనండి, మా ఆయనే కాసాడు. ఇవాళ ఏ ఊరు వెళ్ళినా ఇంటికాడ ఎన్ని పనులు ఉన్నా ఈ గేదెల కోసం అయితే అన్నీ అదబెద చక్కబెట్టుకుని తప్పకుండా వీటి దగ్గరికి మళ్ళీ రావాల్సిందేనండి నేను. ఎందుకంటే మరి రెండో పూట కాడ నుంచి మా ఆయన గారు గడ్డికి వెళ్తాడు కదా, ఇంకా అందుకని ఏ ఊరు వెళ్ళినా కూడా ఒకవేళ ఫంక్షన్లకు వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా ముందు వీటిని చూసుకుని చక్కబెట్టి నీడన కట్టేసి గడ్డేసి మళ్ళీ మా పనులకు మేము వెళ్ళి వచ్చి మళ్ళీ ఖచ్చితంగా వీటి నాలుగు ఆ టైంకి మళ్ళీ వీటి దగ్గరికి రావాలండి. ఇంకా కూర్చుని కూడి తింటాకుండదు, నుంచి నీళ్ళు తాగుతాకుండదు. గేదెలు ఉన్న వాళ్ళకి, ఆవులైనా గేదెలైనా ఇంకా ఇలా పశువులు ఉన్న వాళ్ళకి ఏ పని గబగబగా చేసుకునే ఖచ్చితంగా ఎదరికెళ్ళాలండి. ఎందుకంటే మరి ఆ ఇసూరు మంట చూస్తే ఇంకా అట్లా చూసుకుంటాను ఉండాలి. ఈరోజు మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళాక అన్ని పనులు నేనే చేసుకోవాలండి. పాపం నేను ఏదో పొలం నుంచి ఇలాగ ఈ పొలాన్ని తిరిగి తిరిగి ఇంటికి వెళ్ళేటప్పటికి కొంచెం ఏదో పని చేస్తుండేదండి. వంట తనే చేసేది సాయంత్రం పూట. ఇంక ఈ రోజు నుంచి నేనే వండుకోవాలి.
సరే ఫ్రెండ్స్, ఈరోజుకి ఇంతే వీడియో. బాయ్ అండి, మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం.